Nuvvunte naa jathaga serial star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి విశేషమైన ప్రజాదరణ పొంది మంచి రేటింగ్తో కొనసాగుతూ ఉంది. ఇక ఈ సీరియల్లో కథ ప్రకారం చూసుకున్నట్లయితే midhuna ఈ సీరియల్లో కనిపించడం లేదు అని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరికీ కూడా గుడ్ న్యూస్, రాబోయే ఎపిసోడ్స్లో midhuna కనిపించబోతుంది. ఇప్పటికే స్టార్ మా ప్రోమోని రిలీజ్ చేసింది. ఈ ప్రోమోలో చూసుకున్నట్లయితే midhunaని ఎవరో కిడ్నాప్ చేసినట్లుగా కనిపిస్తోంది. మరి midhunaని కిడ్నాప్ చేసింది తను మొదట పెళ్లి చేసుకోవాలనుకున్న లాయరా, లేదంటే దేవాకి సంబంధించిన వారు ఎవరైనా కిడ్నాప్ చేశారా? పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ నటిస్తున్న యష్మి గౌడ కనిపెడుతుందా, లేదంటే దేవానే midhunaని వెతికి midhunaని అర్థం చేసుకుని వీళ్ళిద్దరికీ కూడా కలిసి బ్రతుకుతారా? midhuna family అంతా కూడా దేవాని పోలీసులకి అప్పచెప్పి midhunaని తీసుకువెళ్తారా? midhuna ఒప్పుకుంటుందా? ఏం జరుగుతుంది? మీరేమనుకుంటున్నారు? అలాగే midhunaని ఎవరు కిడ్నాప్ చేశారని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. nuvvunte naa jathaga serial కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరతాయి.